Back to news. One day ప్రపంచ కప్ లో సత్తా చాటిన తెలుగు తేజం మహిళా క్రికెటర్ శ్రీచరణిని ఏపీ ప్రభుత్వం ఘనంగా సత్కరించింది. శ్రీచరణికి 2.5 కోట్ల నగదు పురస్కారాన్ని ప్రకటించింది. ఆమెకు గ్రూప్ 1 ఉద్యోగంతో పాటు కడపలో ఇంటి స్థలాన్ని ప్రభుత్వం ఇవ్వనుంది. ప్రభుత్వం నజరానా ప్రకటించడంపై శ్రీచరణి సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీచరణి ఏపీ సర్కార్కు ధన్యవాదాలు తెలిపారు. కుటుంబం నుంచి చక్కటి ప్రోత్సాహం వల్లే ఈ స్థాయిలో ఉన్నానని పేర్కొన్నారు. ఇది మొదటి అడుగు మాత్రమేనని, ముందు చాలా సాధించాల్సి ఉందని పేర్కొన్నారు. ఇక అంతకుముందు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ను శ్రీచరణి, మిథాలీరాజ్ కలిశారు. సీఎం చంద్రబాబుతో శ్రీచరణి, మిథాలీరాజ్ భేటీ అయ్యారు. ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ గెలుచుకున్నందుకు శ్రీచరణిని చంద్రబాబు, లోకేష్ అభినందించారు. వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ తో శ్రీచరణి పంచుకున్నారు. ఉమెన్ వరల్డ్ కప్ గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళలు సత్తా చాటారని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారని సీఎం చంద్రబాబు అభినందించారు.
ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్. అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం, దాంట్లో 3 కన్సిక్యూటివ్గా ఓడిపోయాము. సో అంటే ఆ తర్వాత మేము కంబ్యాక్ ఇచ్చాం. సో it felt like అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం ma'am. So like it was the biggest moment in our lifes, నా లైఫ్లో. WPL auction అయినప్పుడు నేను 55 ల్యాక్స్కి వెళ్ళినప్పుడు, మేబీ డీసీ తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్, అంటే I got opportunity, I want to prove myself అనేసి.
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి దగ్గరికి, నారా లోకేష్ దగ్గరికి తీసుకువెళ్ళటం జరిగింది. వారుతో పర్సనల్గా బ్రేక్ఫాస్ట్ కూడా సీఎం గారు చరణితో కూర్చున్నారు. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున 2.5 కోట్లు రూపాయలు, అంతేకాకుండా గ్రూప్ 1 ఉద్యోగం, కడపలో ఒక ఇంటి స్థలం ఇచ్చి ఒకటే చెప్పారు, నువ్వు చేయాల్సింది ఇంకా చాలా ఉంది, తప్పకుండా ఫ్రీగా ఉండాలి, స్పోర్ట్ మీద దృష్టి పెట్టమన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా లోకేష్ గారు ఇంటరాక్షన్ కూడా ఆ రోజు ఉమెన్ క్రికెట్ టీం విశాఖపట్నంలో ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్న సమయంలో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రాం కూడా జరిగింది.